Friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు వెంటనే బ్యాగ్ సర్దుకోండి అని చెప్పేసి వైజయంతి చెప్తుంది కదా, బ్యాగ్లు ఎందుకు అత్తయ్య అని చెప్పేసి నిషి అంటుంది కదా, మీరు వెళ్ళి బ్యాగ్ సర్దుకోమని చెప్పాను కదా అని చెప్పేసి అంటుండగా ఈలోపు నిషి యువరాజ్ బ్యాగ్ సర్దుకొని వస్తారు. ఇక హాల్లో కౌశికి ఫోన్ మాట్లాడుతుండగా వైజయంతి నిషి యువరాజ్ బ్యాగ్ పట్టుకొని వస్తుండగా ఏంటి ఎక్కడికైనా వెళ్తున్నారా అని చెప్పేసి ఈ విధంగా కౌశికి అడుగుతుండగా మా పుట్టింటికి వెళ్తున్నాం వదిన అని చెప్పేసి ఒక్కసారిగా నిషి మాట విని ఇక కౌశికి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నిషిక అని చెప్పేసి కౌశికి అంటుండగా ఉన్న మాటే కదమ్మా చెప్పేది, ఆ జగదాత్రి కేదార్లు ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక్క నెల అని చెప్పేసి మీ నువ్వు అన్న పది నెలలు కావస్తున్నా ఇంకా వాళ్ళు మాత్రం బయటికి పోలేదు. ఇంకా పైగా ఏకంగా ఇంటి వారసుడు అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. అప్పుడు కూడా సాక్ష్యం తీసుకురమ్మని చెప్పేసి మూడు రోజులు గడువిచ్చాము. మూడు రోజులు గడువు అయిపోయినా కూడా వాళ్ళు సాక్ష్యం కూడా తీసుకురానే తీసుకురాలేదు. పంతులు ముంగట కూడా వాణ్ణి అందలం ఎక్కించారు. అసలు నేనంటూ ఒక అన్న ఉన్నాడని చెప్పేసి గుర్తుగా మర్చిపోయారు. అంతేకాకుండా వాణ్ణి ఒక అన్నగా ప్రతి ఒక్కరికి పరిచయం చేశారు. అసలు వాళ్ళను పైకి పంపించే అదే బయటికి పంపించే ఉద్దేశం లేకుంటే ఇక మేం కూడా ఇంట్లో ఉండే ఉద్దేశం కూడా మీకు లేదు కదా. అందుకనే ఒకటే అమ్మే నిర్ణయించుకున్నాం, మీరు జగదాత్రి కేదార్ల వాళ్ళని కావాలనుకుంటున్నారు కాబట్టే మేము ఇంట్లో నుంచి వెళ్ళి బయటికి పోవాలనుకుంటున్నాం. అందుకనే మేము ఒకటే నిర్ణయం తీసుకున్నాం. నిషిక పదమ్మా మనం వెళ్తాం అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు సుధాకర్ వస్తాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పేసి అడుగుతున్నావేంది? మేము బయటికి పోతున్నాం. ఏమైంది అంత హఠాత్తుగా? ఏముంది, ఆ జగదాత్రి కేదార్లను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. సాక్ష్యాలు సాక్ష్యాలు అని చెప్పేసి మూడు రోజులు గడువు కూడా అయిపోయింది. అంతేకాకుండా ఏకంగా పెళ్లిలో ఇక నీ కొడుకు యువరాజ్ కాకుండా ఆ కేదార్ అని చెప్పేసి అన్ని తంతులు వాడు ముందటుండి జరిపించాడు. ఇక మాకు ఈ ఇంట్లో విలువేముంది? అందుకనే మాకు నచ్చిన చోటుకు మేము వెళ్తాం. ఇంట్లో విలువ లేని చోట మేము ఉండాల్సిన అవసరం లేదు. ఏంటి వైజయంతి పిచ్చిగాని పట్టిందా? ఆ పిచ్చే పట్టిందా బో, ఎందుకంటే ఇన్ని రోజులు పిచ్చి పట్టే కదా మీతో ఇన్ని రోజులు ఉన్నాను, ఇక పిచ్చి వదిలించుకుందామనే బయటికి పోతా ఉండాము అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. అది కాదు పిన్ని, కాస్త ఆలోచించు. ఏమ్మా ఆలోచించే టైం కూడా పోయింది. ఎందుకంటే ఇన్ని రోజులు ఓపిక పట్టు ఉండాము, సాక్ష్యాలు అని చెప్పేసి ఇన్ని రోజులు మీరు చేసిన దానికి ఇక మీకు దండం అమ్మ, వెళ్ళిపోదాం పదా నిషిక అని చెప్పేసి అంటుండగా పిన్ని ఇదంతా కాదే, అసలు మీకేం కావాలి, దేనికి ఇలా పోవాలని చెప్పేసి నిర్ణయించుకుంటున్నారు అని చెప్పేసి ఈ విధంగా కౌశికి అడుగుతుండగా అమ్మే మీకు ఒకటే చెప్తుండాము, మేము ఇంట్లో ఉండాలనుకుంటే ఆ జగదాత్రి కేదార్ వాళ్ళను ఇంట్లో నుంచి బయటికి పంపించుండు, అప్పుడే ఈ ఇంట్లో మేము ఉంటాము, లేకుంటే వాళ్ళే కావాలంటావా ఇక మేము కూడా బయటకు పోతా ఉండాము, ఒకటే నిర్ణయించుకోమ్మి అని చెప్పేసి వైజయంతి కౌశిక్తో అంటుంది. సరే పెన్ని, నీ మాట కాదని ఇక నేను మాత్రం ఒకటి చెప్తున్నాను, నా కుటుంబాన్ని నేను దూరం చేసుకునే పరిస్థితిలో లేను. మీరే నా కుటుంబం అనుకున్నాను, మీరే నా ప్రపంచం అనుకున్నాను. మీరు దూరమైన తర్వాత నేను ఎలా ఊరుకుంటాను? మీకు నచ్చిన ప్రకారమే ఆ జగదాత్రి కేదార్ వాళ్ళని బయటికి పంపిస్తాను పిన్ని అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, దానికి వాయిదా పెడతావా ఏంది? లేదు పిన్ని, ఇప్పుడే ఇదే క్షణము వాళ్ళిద్దరిని బయటికి పంపిస్తాను అని చెప్పేసి అంటుండగా, సరే పిన్ని నేను వాళ్ళకి చెప్పొస్తానని చెప్పేసి ఈ విధంగా ఇక రూమ్కి వెళ్తుండగా నిషి వైజయంతి అనుకుంటూ ఉంటారు. ఇదే ఇదే అమ్మి నాకు కావలసింది, నాన్త్ పోతూ ఉండే ఇక జగదాత్రి కేదార్ వాళ్ళను ఇంట్లో నుంచి పంపించే ఛాన్స్ కూడా లేదు. ఇక ఖచ్చితంగా వాళ్ళు బయటికి పోతారు, అది నాకు తెలుసు. అత్తయ్య మీరు ప్లాన్ వేసి చూసావా, ఇక నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అని చెప్పేసి అంటుండగా, అమ్మి గమ్మునుండు అని చెప్పేసి వైజయంతి ఉంటుంది. మరోవైపు జగదాత్రి కేదార్ వాళ్ళు ఎలాగైనా హోమ్ మినిస్టర్ కుండు మామయ్య మర్డర్ కేసుకు ఏదో సంబంధం ఉంది అని చెప్పేసి ఈ విధంగా దాని గురించి చర్చించుకుంటూ ఉంటారు. ఈ లోపు మాత్రం కౌశికి చెప్పలేని పరిస్థితిలో ఎలా చెప్పాలని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక దగ్గరకు వస్తుంది జగదాత్రి కేదార్ అని చెప్పేసి అంటుండగా, అయ్యో అక్క డోర్ దగ్గర నిలబడిపోయా లోపలికి రా అని చెప్పేసి అంటుండగా, ఏం లేదు మీతో ఒక చిన్న విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటి వదిన? ఏం లేదు, మీకు ఇచ్చిన గడువు అయిపోయింది కాబట్టి మీరు ఇంట్లో నుంచి వెళ్ళాల్సిందే అని చెప్పేసి ఈ విధంగా కౌశిక్కి చెప్పిన మాటలకు ఒక్కసారిగా ఇక జగదాత్రి కేదారు షాక్ అయిపోతారు. అదేంటి వదిన అంత హఠాత్తుగా వెళ్ళమని అంటున్నావేంటి? అవును, ఇక మీకు ఇచ్చిన గడువు మూడు రోజుల టైం అయిపోయింది. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటికి పోవాలి. అందుకనే నేను వచ్చి చెప్పాను, మీరు బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుంచి బయలుదేరండి అని చెప్పేసి అంటుండగా కౌశికి ఇక ఏం చెప్పలేని పరిస్థితిలో కిందికి వెళ్తుంది. ఇక్కడ ఏదో జరిగింది, కౌశికి వదిన అంత హఠాత్తుగా ఇక మనల్ని బయటికి పంపించదు, అసలు ఏదో జరగబోతుందని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏం జరిగినా కూడా ఇప్పుడు మన చేతిలో ఏం చేయలేని పరిస్థితి. ఆ లాయర్ చనిపోయాడు, సర్టిఫికెట్ లాయర్ దగ్గర ఉంది, అది ఎలాగైనా మనం తీసుకొస్తే కనుక ఈ ఇంటి పెద్ద కొడుగ్గా నేను ప్రూవ్ చేసుకోలేనని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, వదిన వచ్చి ఇప్పుడు చెప్పింది కదా వెళ్వ వెళ్దాం పద అని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి కేదార్కి అంటుండగా కేదార్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. మీకు చెప్పిన ప్రకారం మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పేసి అంటుండగా ఇక కౌశికి చెప్పిన మాటకు జగదాత్రి మాట తీయలేక వెంటనే బ్యాగ్ సర్దుకొని కిందికి వచ్చేసరికి ఈలోపు ఇక నిషి వైజయంతి యువరాజ్ చేతిలో బ్యాగ్ ఉంటుంది కదా, వీళ్ళు కావాలని మనం మమ్మల్ని బయటికి పంపించాలని చెప్పేసి ఇలా ప్లాన్ చేసినట్టుందని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మేము ఉండడం మీకు ఇష్టం లేకపోతే మేము వెళ్ళిపోతాం, మా వల్ల మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం ఇక ఏ మాత్రం మాకు ఇష్టం లేదని చెప్పేసి కేదార్ ఈ విధంగా అంటూ ఉంటాడు. అయినా మీ ఆస్తి కోసమో లేకపోతే మీ అంతస్తు కోసమో నేను ఇంత దూరం పేరు ప్రకీర్తులు తెలుసుకోవడం కోసమో ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు నా చెప్తున్నాను నాన్న. నాకు నాన్న కావాలని, నాన్న ప్రేమ చిన్నప్పటి నుంచి పొందలేదు కదా, ఇప్పుడు నాన్న ప్రేమ పొంది ఈ కుటుంబం ప్రేమ పొందాలని నేను ఇంత దూరము ఇక్కడ దాకా వచ్చాను. అలా అని చెప్పేసి నా వల్ల ఈ కుటుంబం విడిపోతుంది అని చెప్పేసి అనుకుంటే నేనే ఇక బయటికి వెళ్తాను, ఎందుకంటే మధ్యలో వచ్చాను కదా, మధ్యలోనే వెళ్ళిపోతానని చెప్పేసి కేదార్ మాటలకు సుధాకర్ మరోవైపు కౌశికి బాధపడుతూ ఉంటారు. ఒకటి సంతోషంగా పోతున్నాను నాన్న, నా జీవితానికి ఈ కొన్ని రోజులు మీతో గడిపాను చూడు, అది చాలు నాన్న నా జీవితానికి. ఇక ఈ మాత్రం నీ ప్రేమ చాలు, అక్క ప్రేమ, ఈ కుటుంబం ప్రేమ చాలు నాన్న, ఇది నేను మూటలాగా ప్రేమగా మోసుకొని వెళ్తానని చెప్పేసి ఇక ఒక్కసారి నిన్ను హక్ చేసుకోవాలని చెప్పేసి అంటుండగా వెంటనే సుధాకర్ తట్టుకోలేక కేదార్ని హక్ చేసుకుంటాడు. వెళ్తున్నాను పిన్ని, వెళ్తున్నాను నిషిక, వెళ్తున్నాను తమ్ముడు అని చెప్పేసి ఆఖరిగా యువరాజ్ని తమ్ముడు అని పిలుస్తాడు కేదార్. ఇక యువరాజ్ మాత్రం కోపంగా కేదార్ వైపు చూస్తూ ఎవర్రా నీకు తమ్ముడు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు కౌశికి, మీరు అనుకున్నట్టే వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నారు కదా, మళ్ళీ గొడవేంటి అని చెప్పేసి కోపంగా అంటుంది. సరే వదిన, మీ ప్రేమలన్నీ ఇక పంచుకొని మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నామని చెప్పేసి కౌశికిని పట్టుకుంటుంది జగదాత్రి. చాలా బాధపడుతూ ఉంటుంది. సరే పద కేదార్ అని చెప్పేసి ఇద్దరు బ్యాగులు తీసుకొని బయటికి వెళ్తుండగా ఈలోపు యువరాజ్ ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, ఇక మా అక్క తలుచుకున్నా మా నాన్న తలుచుకున్నా నువ్వు మళ్ళీ తిరిగి ఇంట్లో అడుగు పెట్టలేవురా, పెట్టనివ్వకుండా నీకు నేను అడ్డుగా నిలబడతాన్రా అని చెప్పేసి ఈ విధంగా యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక కేదార్ జగదాత్రి వెళ్ళిపోయిన తర్వాత మరోవైపు కౌశికును కమ్ సుధాకర్ మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ముగ్గురు కలిసి చాలా హ్యాపీగా, అత్తయ్య నువ్వు చేసిన దానికి చాలా thanks, ఇక మనకి ఏ అడ్డు అదుపు ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఈ కథ ఎటు మలుపు తిరగబోతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ దాత్రి కేదార్ మళ్ళీ రావాలని.